మేడం, హైదరాబాద్లో మనకు తెలుసు కోర్ట్స్ అన్నీ కూడా ఇవాళ స్ట్రైక్లో ఉన్నాయి.
Yes sir.
జడ్జినే ఎవరో కొట్టారని విన్నాము, దాని గురించి మీరు చెప్పండి.
ఇక్కడ హైదరాబాద్లోనే ఒక కోర్టులో జరిగింది. లేడీ జడ్జ్ పైన ఒక అతను స్లిప్పర్ విసరడం జరిగింది. ఆల్దో ఆవిడ తాగకపోయినా పక్కన పడింది అది. అయితే ఈ కేసులో ఏంటి అని అంటే ఒక క్రిమినల్ కేసులో ఇతను ముద్దాయి అనమాట. సో ఇతన్ని నిందితుడిగా నిర్ధారించబడ్డారు. ఈయనకి జీవిత ఖైదు అనేది వేశారు పోక్సో కేసులో. పోక్సో కేసు అంటే మీకు తెలుసు కదా, మైనర్ అమ్మాయిని రేప్ చేసిన కేసులో ఈ ఇతనికి జీవిత ఖైదు అనేది విధించారు. అయితే దానికి కోపం వచ్చి జడ్జి పైన పగ పెంచుకొని బయటికి వెళ్ళినోడు ఒక్కసారి హ్యాండ్ కఫ్స్ నావి ఓపెన్ చేయండి, నేను జడ్జి గారితో మాట్లాడాలని వెళ్ళి లోపలికి వెళ్ళి ఆవిడ పైన అసభ్య పదజాలంతో దూషిస్తూ ఆవిడ మీదకి చెప్పు విసరడం జరిగింది. సో అసలు జడ్జెస్కి అడ్వకేట్స్కి సెక్యూరిటీ లేదు అని మొత్తం అడ్వకేట్ ఫ్రెటర్నిటీ అండ్ జ్యుడిషియరీ అందరూ ఇవాళ strike.
It's very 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 condemnable అండి యాక్చువల్లీ.
Yes sir.